రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో నిర్మాణంలో ఉన్న Vijayawada international airport new terminal అయితే మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూద్దాం. ఎంతవరకు పనులు వచ్చినాయి ఏంటి ఇవన్నీ కూడానే.
gannavaram airport దగ్గర హైవే మీద నిర్మించిన ఈ ఫ్లైఓవర్ కూడా కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ అనుసంధానం చేస్తా నిర్మించింది. అదేవిధంగా ఈ రోడ్డు కూడా ప్రస్తుతం పాత టెర్మినల్కి అనుసంధానమై ఉన్నా కూడా ఇక్కడ ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ తిరుగుతుంది, కానీ అది స్ట్రైట్గా కనెక్ట్ చేస్తారు. తర్వాత టెర్మినల్ ఓపెన్ అయిన తర్వాత, కొత్త టెర్మినల్ ఓపెన్ అయిన తర్వాత స్ట్రైట్గా వెళ్తుంది. ఆ తర్వాత లెఫ్ట్ తీసుకుని కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్కి అయితే ఈ రోడ్డు అయితే అనుసంధానం అవుతుంది. మనం ఈరోజు ఈ వీడియోలో 8 విషయాలు, అంటే ఒక ముఖ్యమైన 8 విషయాలను అయితే ఈ వీడియోలో మీతో పంచుకోవాలని నేను ప్రయత్నిస్తున్నాను. అది ఏంటి అంటే, మన విజయవాడ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ కొత్తగా నిర్మిస్తున్నారు కదా, దాని సామర్థ్యం, చెక్ ఇన్ కౌంటర్లు, కన్వేయర్ బెల్ట్లు, ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ కౌంటర్లు, గేట్లు, పార్కింగు, డిజైను, రన్వే, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లైఓవరు కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ని రెండు భాగాలుగా విభజించడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే వెళ్ళే ప్రయాణికులు, వచ్చే ప్రయాణికులు అలాగా రెండు కింద అయితే మనకి ఎయిర్పోర్ట్ అయితే ప్రతి ఎయిర్పోర్టు కూడా డివైడ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నిర్మిస్తున్న ఫ్లైఓవరు డిపార్చర్స్ అన్నమాట. అంటే వెళ్ళే ప్రయాణికులు ఫ్లైఓవర్ పైన వెళ్ళి అక్కడ లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కింద నుంచి అయితే వచ్చే వాళ్ళు రావడం అయితే జరుగుతుంది. ఇది మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో, చెన్నై ఎయిర్పోర్ట్లో మనం అయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ సింగిల్ ఫిల్లర్ ఉన్నది ముందుకెళ్ళగానే రెండు ఫిల్లర్లు అయితే అయింది. కారణం ఏంటంటే దాని కింద నుంచి రోడ్డు అయితే నిర్మించడం జరుగుతుంది. ఆ రోడ్డు మీదుగా డైరెక్ట్ టెర్మినల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇవంతా కూడా బయటంతా పార్కింగ్ ప్లేస్ ఇదంతా. మనకి ఈ టెర్మినల్ ముందు భాగంలో ఈ పార్కింగ్ సౌకర్యం అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి టెంట్ టైప్ ఏదైతే ఉన్నదో, అంటే ఒక షెల్టర్ ఏదైతే ఉందో, ఇదంతా కూడా పార్కింగ్ వెళ్ళే ముందు ఎవరైతే ఉంటారో ప్రయాణికులు వాళ్ళని దింపడం కోసం నిర్మించిందని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా పొడుగ్గా ఉంది కదా, ఇక్కడ ఎక్కడ వెహికల్ పెట్టడానికైతే ఉండదు. కేవలం ఆ పైనుంచి వెళ్ళి దింపడం, కింద నుంచి పికప్ చేసుకోవడం. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ రెండు ఏవైతే షెల్టర్లు ఉన్నాయో వాటి మధ్య నుంచి చూస్తే కరెక్ట్గా మనం కొత్త టెర్మినల్ ముందైతే ఉంటాం అన్నమాట. అంటే సెంటర్ పాయింట్ అనుకోవచ్చు అది. ఇక్కడ మనం 8 విషయాలు మాట్లాడుకుందామని చెప్పన్నాం కదా, అందులో ప్రధానంగా మనకి పార్కింగ్ గురించి చెప్పుకుంటే 1200 వెహికల్స్ మనకి ఇక్కడ ఎయిర్పోర్టు ముందు భాగంలో పార్కింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఈ టెర్మినల్లో మొత్తంగా ఒక రోజుకి 1200 మంది ప్రయాణికుల్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ అయితే ఈ కొత్త టెర్మినల్కి అయితే ఉంది. అందులో దేశీయంగా ప్రయాణం చేసేవాళ్ళు డొమెస్టిక్ పాసెంజర్స్ 600 మంది అయితే, దేశీయంగా కాకుండా అంతర్జాతీయంగా ఇంటర్నేషనల్ ప్యాసింజర్ని 400 మందిని హ్యాండిల్ చేసే సామర్థ్యం మొత్తంగా 1200 మంది. అంటే 600, 400, 1200 ఎలాగవుతుంది అంటే అది 1000 అవుతుంది. కానీ ఇంకొక 200 మంది అదనంగా వచ్చినా కూడా హ్యాండిల్ చేసే కెపాసిటీ అనేది ఈ టెర్మినల్కి అయితే ఉంది. ఇంకా చెక్ ఇన్ కౌంటర్స్కి వస్తే ఈ టెర్మినల్లో 24 చెక్ ఇన్ కౌంటర్స్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. కన్వేయర్ బెల్ట్లు, ఎందుకంటే లగేజ్ని తీసుకోవడానికి కన్వేయర్ బెల్ట్లు చాలా ముఖ్యమైనది. 5 కన్వేయర్ బెల్ట్లను కూడా ఈ కొత్త టెర్మినల్లో అయితే అందుబాటులోకి అయితే తీసుకువస్తారు. ఇంకా ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ కౌంటర్లు కూడా టెర్మినల్లో 14 ఇమిగ్రేషన్ కౌంటర్లు ఉంటే 3 కస్టమ్స్, అంటే ఇంటర్నేషనల్ ప్యాసింజర్కి కస్టమ్స్ అయితే చెల్లించాలి కాబట్టి ఒక 3 కౌంటర్లను అయితే ఈ టెర్మినల్లో అయితే అందుబాటులోకి అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇంకా మనకు దూరంగా కనిపించింది లెఫ్ట్ సైడ్లో ఏదైతే మనకు కనిపిస్తుందో అదంతా కూడా సోలార్ పవర్తో షెడ్లను అయితే ఏర్పాటు చేశారు. అంటే పైన అయితే సోలార్ ప్యానల్స్ ఉంటాయి, కిందేమో పార్కింగ్ ఉంటుంది. ఇంకా గేట్లు ఏరో బ్రిడ్జ్లో చూసుకుంటే అంటే మన ప్రయాణికులందరూ కూడా ఫ్లైట్ ఎక్కేటప్పుడు ఫ్లైట్ లోపలికి వెళ్ళే గేట్లు చూసుకుంటే 8 గేట్లు అయితే ఉంటాయి. అదేవిధంగా ఏరో బ్రిడ్జ్లు అయితే 6 అయితే ఉంటాయి అన్నమాట. అంటే మనకు తెలిసిందే కదా, ఇప్పుడైతే గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి బస్ ఎక్కి లోపలికి రావాలి. అదే ఏరో బ్రిడ్జ్లు ఉంటే డైరెక్ట్గా టెర్మినల్లోకి ప్రయాణికులు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో అలాగా 8 గేట్లు 6 ఏరో బ్రిడ్జ్ని ఇక్కడైతే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. మనం చూస్తున్న ఈ టెర్మినల్ అంతా కూడా కూచిపూడి నేపథ్యంలో సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించేలాగా టెర్మినల్ని రూపొందించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్కి కూచిపూడి కళ ఎంతో ప్రఖ్యాతమైనది కాబట్టి దానికి అనుగుణంగా ఇక్కడ ఆకృతులను అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. ఇంకా మన ఏరో బ్రిడ్జిని మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ మన ఈ వీడియోలో చూస్తున్న అంటే ఆ ఐరన్ వర్క్ జరుగుతున్న ప్రాంతం కాబట్టి ఈ పక్కన బిల్డింగ్ అంతా ఉంది కదా, ఆ బిల్డింగ్కి అయితే ఏరో బ్రిడ్జ్లు అయితే కనెక్ట్ చేసి అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఈ చూస్తున్న ఫ్లైఓవర్ అంతా కూడా మనం వీడియో స్టార్టింగ్లో చూసాం కదా, అక్కడ నుంచి వచ్చిన వాహనాలన్నీ కూడా ఈ ఫ్లైఓవర్ ఎదుర ల్యాండ్ అయితే అవుతుంది. అది కూడా నేను వీడియోలో వివరంగా అయితే చూపిస్తాను. అంటే మొత్తం ఒక వైపు నుంచి మాత్రమే ఎంట్రీ అనేది ఉంటుంది, ఇటు నుంచి మళ్ళీ బయటకు వెళ్తాకైతే ఏమీ ఉండదు ఎయిర్పోర్ట్లోకి. ఏదైతే మన gannavaram airport ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే హైవే మీద ఉందో ఆ ప్రాంతం నుంచి బయలుదేరిన వాహనం మళ్ళీ అదే ప్రాంతం నుంచి ఎగ్జిట్ అవ్వాలి తప్పితే కానీ అదర్ ఎగ్జిట్ పాయింట్ అయితే మన గన్నవరం విమానాశ్రయానికి అయితే ఉండదు. ఇది గన్నవరం విమానాశ్రయం ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది అనేది కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. అంతలోకి ఇది చూస్తే కనుక ఇప్పుడు మొక్కలు పెరిగిపోయినా కూడా అందుబాటులోకి వచ్చినప్పుడు అంతా శుభ్రంగా గ్రీనరీ అంతా కూడా డెవలప్ చేస్తారు. ఇది సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసిన పార్కింగ్ పాయింట్. ఈ ఎయిర్పోర్టు అంచనా ఏంటి అంటే జూన్ 2025లో అందుబాటులో తీసుకురావాలని చాలా బాగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. 60% పనులు అయితే ప్రస్తుతానికి పూర్తయినవి. కేవలం 100 రోజుల వ్యవధిలోనే 20% పనులు చాలా వేగంగా అయితే ఇక్కడ పూర్తి చేయడం అయితే జరిగింది. ఇదంతా కూడా ఆ ఫ్లైఓవర్ దిగి ఏరియా అన్నమాట మొత్తం. అంటే ముందు పైకి వెళ్ళిన ఫ్లైఓవర్ ఈ ఏరియాలో దిగి ఇక్కడ పార్కింగ్ పక్క నుంచి అయితే వెళ్తుంది. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి 611 కోట్ల వ్యయంతో 2018లో ప్రారంభించినా కూడా తర్వాత వచ్చిన కరోనా కారణంగా అదైతే ఆలస్యం అయితే అయ్యింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దీన్ని వేగంగా పూర్తి చేయాలి, 2025 జూలై కల్లా అందుబాటులో తీసుకురావాలని చెప్పని చాలా గట్టిగా అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది ఇదంతా కూడా ఫ్రంట్ నుంచి మాట, అంటే మరీ దగ్గరగా కాదు, మన పార్కింగ్ బయట నుంచి ఒక రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు దగ్గర నుంచి మనం ఓవరాల్గా వ్యూ చూసుకుంటే ఎయిర్పోర్ట్కి ఏ రకంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఆ ఫ్లైఓవర్ అలా పైకి వెళ్ళడం, మిడిల్లో ఉన్న టెర్మినల్కి కనెక్ట్ అవ్వడం, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఫ్లైఓవర్ ఇలా దిగడం, ఇవంతా కూడా మనం ఈ వీడియోలో అయితే గమనించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది రన్వే. గతంలో gannavaram airport runway కేవలం 2270 మీటర్ల పొడవు మాత్రమే ఉండేది. అటువంటి రన్వేని 3360 మీటర్లకు పెంచడం అయితే జరిగింది. అంటే కిలోమీటర్ కన్నా ఎక్కువ పెంచడం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే బోయింగ్ 777 లాంటి విమానాలు, అంటే 301 పాసింజర్ల నుంచి 368 మంది కెపాసిటీ, అంటే బిజినెస్ క్లాసు, ఫస్ట్ క్లాసు అటువంటి టెర్మినల్ అంటే అటువంటి సౌకర్యాలు ఉన్న వాటికి ఆ టెర్మినల్కి రావడానికి ఫ్లైట్ సైజ్ ఒకలాగానే ఉంటుంది. కానీ లోపల ఎకానమీ క్లాస్ సీట్లు ఎక్కువ ఉన్నప్పుడు వాటి సైజ్ అనేది మారుతూ ఉంటుంది. అంటే లోపల మారుతుంది కానీ ఫ్లైట్ సైజ్ అయితే ఎటువంటి మార్పు ఉండదు. అంటే 350 మంది పాసింజర్లు తీసుకొచ్చే విమానాలు కూడా ల్యాండింగ్ అయ్యే విధంగా ఇక్కడ రన్వేని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నంత కూడా ఓవరాల్గా దూరం నుంచి ఎలా ఉంది అనేది, ఇవన్నీ కూడా పార్కింగ్ నుంచి వచ్చే దారులు. ఈ పక్కన కంకర ఇవన్నీ కూడా ఫ్లైఓవర్ పైనుంచి వచ్చే దారి. అదేవిధంగా కింద నుంచి వెళ్ళే వాటికి అది సెపరేట్ ఇంకొక దారి. ఇప్పుడు మనం చూసే వ్యూ హైవే నుంచి వాహనాలు అన్నీ వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళే వాహనాలు వచ్చే వాహనాలకి ఒకే ఒక దారి, ఇదే ఆ దారి. ఇదైతే ఇక్కడ జస్ట్ పార్కింగ్ నుంచి వచ్చి టెర్మినల్కి వెళ్ళే దారి. ఇక్కడ మళ్ళీ చూసుకుంటే ఒక సర్కిల్ లాంటిది, అంటే ఒక మధ్యలో ఇదంతా కూడా గ్రీనరీ, లేదంటే ఇంకా రకరకాల ఆకృతులు ఏమైనా పెట్టే అవకాశం ఉంటుంది. ఈ ప్లేస్లో ఒక సర్కిల్ లాంటిది అనేది డెవలప్ అయితే చేస్తారు. ఎందుకంటే అటు నుంచి పార్కింగ్ నుంచి వచ్చిన అటు వెళ్తే ఇవి హైవే నుంచి లోపలికి వచ్చిన వెహికల్ అయితే ఇటైతే వస్తాయన్నమాట. అంటే ఒక జంక్షన్ లాంటిదని చెప్పుకోవచ్చు. వెళ్ళడానికి రావడానికి ఉన్న ఏకైక మార్గం విజయవాడ ఎయిర్పోర్ట్కి ఇదే. ఎందుకంటే ఒక సైడ్ నుంచి మాత్రం విజయవాడ ఎయిర్పోర్ట్లో రాకపోకలు అయితే జరుగుతాయి. ఇలాగొచ్చిన వెహికల్ అన్నీ కూడా టెర్మినల్కి అయితే వెళ్తే మనం పక్కన చూస్తే ఫ్లైఓవర్ అప్రోచ్ వే అనేది ఇక్కడ నిర్మించడం అయితే జరుగుతుంది. పక్కన ఇంకా మట్టి పనులు ఇవన్నీ కూడా చాలా వరకు ఎంతవరకు ఏ ఏ ప్లేస్లో ఏం చేయాలో అన్నీ కూడా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పనులు జరిగే తీరును చూస్తే జూన్ 2025 కల్లా ఇది ఓపెన్ అయ్యిద్ది అనేది ఒక నమ్మకం అయితే నాకైతే ఉంది. ఈ ప్రస్తుతం అయితే ఎయిర్పోర్ట్ దగ్గర అయితే పనులు అయితే ఇలాగున్నాయి. ఇదంతా కూడా ఫ్లైఓవర్కి అప్రోచ్ వేకి అయితే ఇక్కడ ఒక కాంక్రీట్ దిమ్మ లాంటిని ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇక్కడ విశేషాలు. Gannavaram international and domestic new terminal పనులను అయితే మనం ఈ రకంగా అయితే మనం చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే gannavaram airport runway మనం ఏదైతే మాట్లాడుకున్నామో 3370 మీటర్ల పొడవైన రన్వేని కూడా మనం అదే 3360 మీటర్ల పొడవైన రన్వేని కూడా ఇక్కడ చూడొచ్చు. ఏలూరు కెనాల్ మీద కూడా ఇక్కడ లైట్లు లాంటివి అయితే అప్రోచింగ్ వే అంటే ఆ లైట్లు అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ రన్వే కన్నా ముందే లైట్లు ఉంటాయి, వాటిని మనం ఇక్కడైతే చూడొచ్చు. మనం అంత దారుణంగా అయితే జూమ్ అయితే చేయలేం, కానీ ఈ రకంగా మనం చూస్తే ముందు నుంచి చూస్తే ఎయిర్పోర్ట్ అయితే ఇలాగ ఉంటుంది. చాలామంది ఎయిర్పోర్ట్ వీడియో చేయమని అయితే అడుగుతున్నారు. అటువంటి వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా వచ్చి అయితే ఈ వీడియో రికార్డ్ చేయడం అయితే జరిగింది. కానీ కొంతమంది లోపలికి వెళ్ళి చేయొచ్చు కదా అని అడుగుతారు. లోపలికి వెళ్తే మనకి కాంక్రీట్తోని ఐరన్తో నిర్మిస్తున్న గోడలు తప్ప ఏమీ కనిపించవు. ఎందుకంటే ఇంటీరియర్ డెకరేషన్ అయిన తర్వాత దాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ టైప్లో పని జరుగుతున్నప్పుడు అవుటర్స్కి అలౌడ్ అయితే లోపలికి ఉండదు. అది ఒకటి గమనించాలి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ సైట్లో ఏదైనా జరిగిందంటే ఒక ఎంప్లాయీకి జరిగితేనే అది చాలా రిస్క్. అలాంటిది అవుటర్ ఎలాగ వచ్చాడని చెప్పని అక్కడ క్వశ్చన్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనకైతే లోపలికైతే అలౌ అయితే ఉండదు. ఇప్పుడు అయితే మన వీడియో అయితే శుభ్రంగా మీకు నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేసి తెలియజేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మనం తిరిగి మళ్ళీ బయటకు అయితే వస్తున్నాం. బయటకు వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర హైవే కలిసే ప్రాంతంలో ఈ రకంగా అయితే వ్యూ అయితే ఉంటుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుబాటులో ఉంచడానికి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు రోడ్డు భద్రత ఖచ్చితంగా పాటిస్తే క్షేమంగా గమ్యం చేరడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా ప్రస్తుతం క్షేమంగా గమ్యం చేరుతామన్న గ్యారంటీ లేదు. అలాంటిది మనం అజాగ్రత్తగా ఉంటే దాని ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందో ఊహించలేం. కాబట్టి రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మీ విలువైన కామెంట్లు, సూచనలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగుస్తుంది. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇదే gannavaram airport జనవరి 2వ తారీఖున షూట్ చేసిన వీడియో ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటున్నాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.